శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిగ ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ఆఖరి చిట్ట చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే ఆరుపల్లి భాగానికి రాజేస్తామండి. మొత్తం 11 జతలు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రేపు ఉంటా, మళ్ళీ షెడ్లో ఉంటా. చీకటి పడుతుంది కదా.
పొగులు ఉంటా అదే మా నైటేగా.
నైట్. నైట్
రెండు సైజులు అయిపోయాక లేట్ అవుతుంది, ఇబ్బంది
లేట్ అవుద్ది, తోలలేము. పగులంతా నిలబడి ఉంటాం కదా.
ఇబ్బంది ఏం లేదు.
ఆరుపల్లి విభాగంలో ఇప్పటి వరకు మొత్తం 11 జతల రైతుల పేర్లు నమోదు చేసుకున్నారు.
చేయడానికి ఇబ్బంది, తర్వాత ప్రదర్శన అయిపోయి ఆడే ఉంటున్నారుగా.
మిగిలిన రైతులు పేర్లు నమోదు చేసుకోవాలండి.
కావాలంటే అవతల రూమ్లో అయినా ఉండొచ్చు, ఇబ్బంది
ఈ జత అయిపోగానే వెంటనే డ్రా తీస్తాం. ఆఖరి జత KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిగ ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిగ ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ఆఖరి చిట్ట చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేకా!
నడకలేదు. ఎందుకంటే తిప్పుకొని నడుతుంది వెనక మొత్తం. నువ్వు నడుస్తుంది.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కేలం పద్మానాయుడు గారు కండ్రిగ ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఆరుపల్లి విభాగంలో పేర్లు నమోదు చేసుకున్న రైతు సోదరులు వేదిక దగ్గరకు రావాలండి. జత కాగానే వెంటనే డ్రా తీస్తాం. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు నిర్వాహకులు, కమిటీ పెద్దలు భోజన టోకెన్లు ఇస్తున్నారండి. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు భోజన టోకెన్లు తీసుకెళ్ళాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిగ ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కడప కొట్టకూడదు. ఆఖరి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే ఆరుపల్లి భాగానికి రాజేస్తామండి. ఆహా! ఏకా! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
కోటేశ్వర గారు. శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిగ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిగ ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోరాడాలా, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఏడో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక చేతితో కేలం పద్మానాయుడు గారు కండ్రిగ ఫిరంగిపురం మండలం.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో రేగళ్ళ హరిబాబు గారు అంగలూరు, చేరబోయిన కోటేశ్వరరావు గారు పాతమాగులూరు వారి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో PVR bulls Pedavalli వారి జత, మూడవ స్థానంలో అనంతనేని శ్రీకావ్య గారు శ్రీమధు వారి జత యనమల కుదురు వారి జత 5 నిమిషములున్నది. రెండవ స్థానంలో గొట్టపాటి రవికుమార్ గారు ఈ చిలుకూరి నాగేశ్వరరావు గారు జయపంగులూరు వారి జత, మొదటి స్థానంలో షేక్ అబ్దుల్ సత్తార్ గారు సన్నా అమీర్ బాబు గారు పురుషోత్తపట్నం వారి జత, ఆరవ స్థానంలో కొమ్మరబోయిన వెంకటేశ్వర గారు కొమ్మరపాలెం వారి జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. రేపు ఉదయం ఆరుపల్లి విభాగంలో మొత్తం ఇప్పటి వరకు 11 జతల రైతు సోదరులు పేర్లు నమోదు చేస్తున్నారు. ఈ జత కాగానే వెంటనే డ్రా తీస్తామండి. పేర్లు నమోదు చేసుకున్న రైతు సోదరులు వారి తరఫున వేదిక దగ్గరికి రావాలి. శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా జత ప్రదర్శనలు ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరకు రావాలి, అటు చివరకు వెళ్ళి తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగాలి. కరెక్ట్గా చూడాలండి. 3 నిమిషములు ఉన్నది. కరెక్ట్ కొట్టకూడదు, పొడవకూడదు.
కేలం పద్మానాయుడు గారు కండ్రిక ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని, 2500 అడుగుల దూరాన్ని 2 నిమిషములు ఉన్నది. 12 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరకు వెళ్లి తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఆరుపల్లి విభాగానికి ప్రార్థిస్తున్నామండి. జత కాగానే పేర్లు నమోదు చేసుకున్న 11 జతల రైతు సోదరులు వేదిక దగ్గరకు రావాలి త్వరగా. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి 83 అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. కర్ర 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. ప్రస్తుతానికి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు.
రే తేలను తేలను తేలను.
శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిగ ఫిరంగిపురం మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 51 అడుగు 4 అంగుళములు, 2551 అడుగు 4 అంగుళాల దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి.